ఎనికి ఎనికి బెర్కేన దగ్గర కరా ఈ జీమగారి స్టాడమ్ వచ్చా మాకొద్ది ఎనికిరా మేము కాన్నం యూరప్ ని మీరే మహిమ పొంది మీ వాక్కులు మాకు వినిపించి నీ శుభకరమైన ఆశీస్సులతో మమ్మల్ని పంపించు కృప నీకో అతడు పుట్టినందున అనేకులు సంతోషితుడ నేను ప్రభునందు పిల్లరా మానవ దేవుని నామములకు మహిమ కలుగురు గాక ఇద్దరు శిష్యులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అందరూ నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్ సమశక్తి మిక్కిలి కలిగిన మా ప్రభు నిర్ టైమ్స్ ఏంటంటే ఎలైట్ ఫుల్ బర్త్ సంతోషకరమైనటువంటి ఇటువంటి ఎందుకు దరువును దయ కనవారీ ప కటినోళాయ ೇಖರ್ ರೆಡ್ಡಿ ಗಾರಿಗೆ ಡಬ್ಬೈ ಐದವ ಜಯಂತ ಜುಲೈ ಎಮ್ ಪಂತೊದ ನಲವೈ ತೊಂಬ కొట్టాడు రాజశేఖర్ రెడ్డి గారు ఫైటర్ విజనరీ ద లీడర్ ద కరేజియస్ ద కంపాషనెట్ హూ లాస్ట్ ఆఫన్ అండ్ లవ్ మచ్ లీడర్ అంటే ఇలా ఉండాలి అని ఆదర్శంగా నిలిచి చూపించిన నాయకుడు అంత గొప్ప నాయకుడు అంత గొప్ప పరిపాలన అందించాడు కాబట్టే ఆయన చావు వార్తను తట్టుకోలేక ఆ నిజాన్ని జీర్ణించుకోలేక ఆయన వెనకాలే దాదాపు ఏడు వందల మంది చనిపోయారు అంటే ఇంకా ఆయన గురించి వేరే చెప్పనవసరం లేదు ఈరోజు రాజశేఖర్ రెడ్డి గారి జయంతి జరుపుకుంటున్న రాజశేఖర రెడ్డి గారి అభిమానులందరికీ తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాజశేఖర రెడ్డి గారి డెబ్బైవ డెబ్బై ఐదవ జయంతి శుభాకాంక్షలు థ్యాంక్ యూ